హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి ఒక స్నాక్ ఐటెంతో వచ్చేసాను. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. సొరకాయతో గారెలు. ఈ గారెలు మనం వరిపిండితో చేసుకుంటాం కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా హాయిగా ఉంటుంది. అదే శనగపిండి కానీ మినప్పిండి కానీ అయితే పొట్ట చాలా హెవీగా అనిపిస్తుంది. కానీ మనం ఈ వరిపిండితో చేసుకోవడం వల్ల చాలా లైట్ లైట్గా చాలా బాగుంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: ఒక సొరకాయని తీసుకుని పీల్ అవుట్ చేసుకుని దాన్ని గ్రేట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వేయించిన పల్లీలు ఒక హాఫ్ కప్పు తీసుకుని బరక బరకగా మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. ఇలా 2 కప్పులు వరిపిండిని ఒక గిన్నెలో వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు పల్లీలు పట్టిన మిక్సీలోనే మన కారానికి తగినట్టుగా ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి, ఒక అంగుళం ముక్క అల్లం ముక్క, ఒక 2 ఎండుమిర్చి, ఒక స్పూను జీలకర్ర వేసుకుని దీన్ని కూడా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక 2 కప్పులు వరిపిండి తీసుకున్నాం. దానిలోకి ఒక కప్పున్నర సొరకాయ తురుము తీసుకోవాలి. ఈ కొలతలతో చేసుకుంటే చాలా టేస్ట్గా వస్తాయి. నేను ఈ కప్పుతో 2 కప్పులు వరిపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ వరిపిండిలో మనం బరక బరకగా మిక్సీ పట్టుకున్న పల్లీ పొడి, ఒక 2 స్పూన్ల నువ్వులు, ఒక 2 రెమ్మల కరివేపాకుని ఇలా సన్నగా తురుముకుని వేసుకోవాలి. కొత్తిమీర అవైలబుల్గా ఉండి కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర అవైలబుల్గా లేదు. ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా తరుక్కుని ఈ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర కచ్చపచ్చగా దంచుకున్నాం కదా, దాన్ని కూడా ఈ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఈ సొరకాయ తురుమును వేసి కొద్దిగా పసుపు, రుచికి సరిపడేంత ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి ఇంచుమించు ఈ సొరకాయలో ఉండే వాటర్తోనే పిండి కలిసిపోతుంది. వాటర్ వేయవలసిన అవసరం లేదు. కానీ కొద్దిగా గట్టిగా అనిపిస్తే చాలా జాగ్రత్తగా ఒక స్పూన్ నుంచి 2 స్పూన్లు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. సొరకాయ బాగా లేతగా ఉంటే మొత్తం గ్రేట్ చేసుకోవచ్చు. ఏదైనా కొంచెం గింజలు గింజలుగా ఉంటే ఆ గింజలు తీసేసి పైన పీల్ని మాత్రమే తురుముకుని ఇందులో కలుపుకోవాలి. గింజలు లేకుండా లేతగా ఉంటే మొత్తం తురిమేసుకోవచ్చు. చూస్తున్నారుగా, ఇలా కలుపుకోవాలి. నాకు కొద్దిగా గట్టిగా అనిపించింది, ఒక్క స్పూన్ వాటర్ వేసుకుని తడుపుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని తడుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకుంటే జారుగా అయిపోతుంది. మనకి వడపిండి ఎలా ఉంటుందో అలా స్మూత్గా ఉండాలి. బాగా స్మూత్గాను కాదు, బాగా గట్టిగా కాదు, మీడియంగా అలా ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మనకి చేతికి తీసుకుని అలా వడ వేసుకోవడానికి వీలుగా ఉండేలా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కే లోపు మనం వీటిని ఇలా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో బాల్స్లా తీసుకుని ఒక పేపర్ మీద, ఒక పాలిథిన్ పేపర్ మీద ఇలా వడల్లా ఒత్తుకుని బాండీలో వేసి వేయించుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి వేసుకుని వేయించుకోవాలి. లేదంటే పైన వేగిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉన్నట్టుగా ఉంటాయి. వీటిని ఇలా పలచగా చేసుకోవటం వల్ల పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఉండి ఒక 4 నుంచి 5 రోజులు నిలవ కూడా ఉంటాయి. అందువల్ల వీటిని ఇలా పలచగా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి ఈవినింగ్ స్నాక్గా చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో నువ్వులు, పల్లీ పొడి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర అన్నీ వేస్తున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి బాక్స్లో కూడా పెట్టి ఇవ్వచ్చు, చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారుగా, ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుంటే సొరకాయ గారెలు రెడీ. ఎంతో ఈజీ ఈజీగా చేసుకునే సొరకాయ వడలు రెడీ. ఇవి ఈవినింగ్ స్నాక్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి 4 నుంచి 5 రోజుల పాటు నిలవ కూడా ఉంటాయి. తయారు చేసి బాగా చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకుంటే 4 నుంచి 5 రోజులు ఉంటాయి. కానీ ఇవి చేస్తే వెంట వెంటనే ఖాళీ చేసేస్తారు. మనం నిలవ పెట్టడం కోసం చేసినా వీటి టేస్ట్ వల్ల అవి పిల్లలు చాలా ఇష్టంగా తిని వెంట వెంటనే ఖాళీ చేసేస్తారు. అంత టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ప్రయత్నించి చూసి నచ్చితే నా వీడియో మొత్తం చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి ప్రమోట్ అవుతుంది. Please support. Please like, share, subscribe. Thank you.